హాయ్ అండి, అందరికీ నమస్కారం. పైన తమ్నేల్ చూశారు కదా, న్యూ బోర్న్ బేబీ అంటే పుట్టిన తర్వాత పిల్లలకి రెండవ నెలలో ఎలాంటి మార్పులు వస్తాయని మనం తెలుసుకుందాం. ఈరోజు వస్తే ఏం చేయాలని తెలుసుకుందాం. సో ఫస్ట్ పుట్టాక పిల్లలు బాగా వెయిట్ లాస్ అవుతారు, తర్వాత మళ్ళీ అలాగా బరువు అనేది పెరుగుతారు. సో రెండవ నెలలో పిల్లలకి ఎలాంటి మార్పులు వస్తాయంటే, ఫస్ట్ అలాగా పిల్లలు మజిల్స్ అనేవి గట్టిపడతాయి వాళ్ళకి. ఆ మజిల్స్ అనేవి గట్టిపడ్డాక కొంచెం శరీరం అనేది దృఢంగా తయారవుతుంది వాళ్ళకి. అలాగే కొంచెం తేరగా చూస్తారు కళ్ళు విప్పి. అంటే ఏంటంటే వాళ్ళ అమ్మ ఎటు సైడ్ వెళ్తే అటు సైడ్ పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తారు పిల్లలు. ఇలా చేస్తారు రెండవ నెలలో పిల్లలు. తర్వాత సెకండ్ స్టెప్ ఏంటంటే కొంచెం లైట్గా పిల్లలు బోర్లా పడతారు, అంటే బొమ్మలు పడుకుంటారు. సో వాళ్ళు అలా పడుకుంటున్నారు కదా అనుకొని తల్లి అలా ఎక్కువసేపు ఉంచకూడదు పిల్లల్ని. అలా బొమ్మలు పడుకుంటే చాలా డేంజర్ పిల్లలు. అలా బోర్లా పడుకోవచ్చు, కానీ ఎక్కువసేపు అలా బోర్లా పడుకోబెట్టకూడదు. ఎందుకంటే మంత్స్ బేబీస్ కదా, కొంచెం జాగ్రత్తగా టేక్ కేర్ చూసుకోవాలి. సో థర్డ్ స్టెప్ వచ్చేసరికి ఏంటంటే థర్డ్ స్టెప్ వచ్చేసరికి ఏంటంటే బేబీ వాళ్ళ అమ్మ వాయిస్ వినగానే అలర్ట్గా ఉంటుంది. అంటే తనకి తెలుసు మా అమ్మ వాయిస్ వినిపిస్తుంది అని. సో ఫోర్త్ స్టెప్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం లైట్గా తల అనేది అటు ఇటు కదులుతుంది, కొంచెం స్ట్రైట్గా నిలబడుతుంది. అంటే మరీ అంత స్ట్రైట్గా ఏం కాదు, కొంచెం లైట్గా అంటే ఊగిపోతుంది అటు ఇటు. సో మనం జాగ్రత్తగా పట్టుకోవాలి మెడ దగ్గర. ఫోర్త్ స్టెప్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఫోర్ టు ఫిఫ్త్ మంత్స్ వచ్చేసరికి తల అనేది మెడ అనేది స్ట్రైట్గా నిలబడుతుంది. సో అప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉండదు. మనం పట్టుకోకపోయినా వాళ్ళు వాళ్ళ తలపై నిల్చోగల కెపాసిటీ వాళ్ళలో ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఫిఫ్త్ పిల్లలకి పిల్లలకి ఏంటంటే కొంచెం లైట్గా బ్రెయిన్ అనేది డెవలప్ అవుతుంది. కొంచెం లైట్గా ఒక టెన్ పర్సెంట్ ఇలా సెకండ్ మంత్లో ఇలా డెవలప్ అవుతుంది. అప్పుడు తల్లి ఏం చేయాలంటే బేబీస్తో ఇంట్రెస్ట్గా మాట్లాడాలి, వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఇవ్వాలి, హ్యాపీనెస్ ఇవ్వాలి. ఏంటంటే వాళ్ళతో ఊసులాడడం, వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, ఇలా చేస్తే వాళ్ళు ఇంకా అలర్ట్గా తయారవుతారు. అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉత్సాహం అనేది పరుస్తుంది పిల్లలలో. సో తల్లి అనేది ఇక్కడ మెయిన్ యాక్టివ్గా ఉండాలండి. తర్వాత ఏంటంటే పిల్లలు కొంచెం సెకండ్ మంత్లో నవ్వడం లైట్గా స్టార్ట్ చేస్తారు. నవ్వడం ఇలా లైట్గా స్టార్ట్ చేస్తే దాన్ని తల్లిదండ్రులు వాళ్ళకి ఇంకా ఉత్సాహపరచాలి. సో ఇది.
మనం ఏంటంటే పిల్లలకి వాళ్ళతో మనం ఎక్కువగా స్పీచ్ ఇస్తుంటే వాళ్ళకి ఎర్లీగా అంటే తొందరగా మాట్లాడటం అనేది వస్తుంది. ఇప్పుడు టెన్ లెవెన్ మంత్స్ వరకు వాళ్ళు త్వరగా మాట్లాడతారు ఈ మంత్స్ వచ్చాక బేబీస్. సో ఇలా తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడానికి ట్రై చేయాలి. తర్వాత ఏంటంటే వన్స్ ఒకసారి బేబీ పడుకున్నాక బేబీని మాత్రం డిస్టర్బ్ చేయకూడదు. ఇలా బేబీకి డిస్టర్బ్ చేసినందువల్ల తనకి చాలా చిరాగ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మంచి నిద్రలో ఉంటారు, మిమ్మల్ని ఎవరో వచ్చి డిస్టర్బ్ చేస్తారు, మీకు చిరాగ్గా ఉంటుంది కదా. సో బేబీకి కూడా అంతే. ఇలా అయితే బేబీకి చాలా చిరాగ్గా ఉంటుంది. తనకి ఇప్పుడు సెకండ్ మంత్లో అంటే ఈ టైంలో ఎక్కువగా వాళ్ళు నిద్రే చేస్తారు. పాలు కన్నా, పాలు తాగడం కన్నా ఎక్కువగా వాళ్ళు పడుకుంటారు. సో వాళ్ళకి స్లీప్ అంత అవసరం. ఏంటంటే సౌండ్స్ అవి ఏమీ లేకుండా పిల్లలకి చాలా జాగ్రత్తగా డిస్టర్బ్ లేకుండా పడుకోబెట్టాలి. మెయిన్ పాయింట్ ఏంటంటే పిల్లల దగ్గర అస్సలు సౌండ్స్ కానీ టీవీస్ కానీ మ్యూజిక్ కానీ ఇలాంటివి ఏం పెట్టకూడదు. ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళకి చెవులు అనేవి దెబ్బతింటాయి. మెయిన్ పాయింట్ ఏంటంటే బేబీ ఆకలేస్తుంది కదా పాలు పెట్టేస్తాం అని అయితే చేయకండి. బేబీకి ఎప్పుడైతే ఆకలి వేస్తుందో అప్పుడు బేబీకి మిల్క్ అనేవి ఇవ్వాలి, మిగతా టైంలో ఇవ్వకూడదు. ఆకలి వేస్తేనే ఇవ్వండి. టైం మీద పెట్టేవాలి, టైం మీద పెరుగుతారు పిల్లలు అలా అని చేయకండి. తనకి ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కూడా మీకు ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు తింటారు, కానీ ఇప్పుడు మార్నింగ్ తిని మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ తిని ఇలా టైం టు టైం తినరు కదా. మీరు ఎప్పుడు తింటారో మీకు ఎప్పుడు ఆకలిస్తుందో అప్పుడు. సో బేబీస్కి కూడా అంతే, వాళ్ళకి ఎప్పుడు ఆకలి వేస్తే వాళ్ళు ఎక్కువగా ఎప్పుడైతే క్రయింగ్ చేస్తున్నారో అంటే వాళ్ళకి కడుపులో ఏం లేదని చూసుకొని అప్పుడు మీరు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి బేబీస్కి. సో బేబీస్ దగ్గర ఎక్కువగా లైటింగ్ అనేది పెట్టకూడదండి, వాళ్ళ కళ్ళు దెబ్బతింటాయి. Sounds, lightings, music, other sounds ఇంట్లో ఏవైనా ఇలా చేయకూడదు బేబీస్. వాళ్ళకి ఎంత ప్రశాంతత ఉంటే మీరు మీకు అంత బాగుంటుంది, వాళ్ళకు కూడా అంత హ్యాపీగా ఉంటుంది. అలాగే సెకండ్ మంత్లో బేబీ ఏంటంటే కొంచెం లైట్గా ఊసలాడడం నేర్స్తుంది. మరీ అంతలా మాటలేమి ఆడిరు, కొంచెం లైట్గా ఇలా మాట్లాడడం నేర్స్తుంది తనకి. అప్పుడు మీరు ఎక్కువగా ఉత్సాహపరచాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thanks for watching.